జింక అందం. ఒక అడవిలో ఒక జింక ఉంది. ఒకరోజు అది దాహం తీర్చుకోవడానికి కాలువ దగ్గరికి వెళ్ళింది. తేటగా ఉన్న నీటిలో దానికి తన ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది. అది నీరు త్రాగటం మానేసి తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ నిలబడింది. ఆహా, ఎంత అందంగా ఉన్నాను! పెద్ద పెద్ద కళ్ళు, తామరపాకులాంటి చెవులు, బంగారు చుక్కలతో మిలమిల మెరిసే చర్మం. ఇంకెవరికైనా ఉంటుందా ఇలా నా శరీరంలోని ఒక్కో భాగాన్ని చూసుకుంటూ అందంగా వర్ణించుకుంటూ తన్మయత్వంతో నిలబడింది. ఇంతలో దాని దృష్టి కాళ్ళపై పడింది. వెంటనే దాని ముఖం దిగులుగా మారిపోయింది. కాళ్ళు ఇలా ఉన్నాయేమిటి? సన్నగా, పీలగ్గా, అందవికారంగా శరీరానికి ఇచ్చిన దేవుడు ఇలాంటి కాళ్ళు నాకు ఎందుకు ఇచ్చినాడు అని ఎంతో దిగులు పడింది. అప్పటి వరకు ఎంతో ఆనందంగా ఉన్న జింక మనసులో బాధ ప్రవేశించింది. ఆ లోపం, చిన్న లోపం లేకుండా ఉంటే ఎంత బాగుండునో కదా అని అనిపించింది. ఇంతలో ఏదో ప్రమాదం రాబోతున్నట్టు పసిగట్టింది. ఎవరో వేటగాడు రహస్యంగా చెట్టు దాదాపులో ఉన్నట్టు దాని మనసు హెచ్చరించింది. కనీసం తల తిప్పి చూడకుండా ఏ దిక్కువైపు నిలుచుందో అదే దిక్కున ఒక్కసారిగా పరుగు తీసింది. వెనుక ఎవరో అనుసరిస్తున్న అడుగులు శబ్దం చెంగు చెంగున అంగులు వేస్తూ వేగంగా పరిగెత్తింది జింక. అలుపు లేకుండా సురక్షితమైన ప్రదేశం వచ్చే వరకు అలా పరిగెత్తడం మొదలుపెట్టింది. ప్రమాదం తప్పిపోయిందని గ్రహించి పరుగు ఆపేసి ఒక చెట్టు కింద నిలబడి, హమ్మయ్య, ఎంత గండం తప్పింది అనుకుంది. ఆ గండం తప్పించిన తన కాలు వైపు చూసుకుంది. అంతకుముందు ఎంతో అందవికారంగా కనిపించిన తన కాళ్ళు ఇప్పుడు బంగారు కడ్డీలాగా ఎంతో అందంగా కనిపించాయి.
దేవుడు తనకు అలాంటి కాలు ఎందుకు ఇచ్చాడో తెలిసి తనకు అలాంటి కాళ్ళను ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంది. వీడియో నచ్చింటే లైక్ చేయండి.